నమస్తే, welcome to DY news.
BRS party నుండి సొంత గూటికి చేరిన కాంగ్రెస్ నాయకులు పిట్లం మండల కేంద్రంలో జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు మరియు జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ షెట్కర్ ఆధ్వర్యంలో మాజీ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ మారెడ్డి కృష్ణారెడ్డి దొర, మాజీ ఎమ్మెల్సీ ఆర్ వెంకటరామరెడ్డి కుమారుడు జ్యోతిర్మయి రెడ్డి, మాజీ జడ్పీటీసీ కుమ్మరి రాములు, మైనార్టీ నాయకులు మాజీ ఉప సర్పంచ్ ఇబ్రహీం జూనేనిధి, మాజీ ఉప సర్పంచ్ నయీం, గుల్లని సాయిలు తదితరుల పార్టీలో చేరారు. వీరితో పాటుగా ఎల్లారెడ్డి నియోజకవర్గం నుండి సుభాష్ రెడ్డి ఆధ్వర్యంలో 100 మంది సీనియర్ నాయకులు కూడా చేరారు. ఈ కార్యక్రమంలో అగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజు, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు జంబిగే హన్మాండ్లు, అడ్వకేట్ రామ్రెడ్డి, ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం చైర్మన్ శబదం రెడ్డి, జొన్న మోహన్ రెడ్డి, సూరత్ వంత్ రెడ్డి, ఏనుగండ్ల శ్రీనివాస్ రెడ్డి, బొడ్ల రాజు, మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలను చూసి పార్టీలో చేరుతున్నట్లు తెలిపారు. అందరూ కలిసి సురేష్ షెట్కర్ గెలుపు కోసం కృషి చేయాలని కోరారు.
మాజీ వార్డు మెంబర్ జకాలి బాలరాజు గారు కూడా మేమందరం పాత మిత్రులమే, మరి సంతోషంగా ఉంది అందరూ రావడం.
బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ బలరాం రెడ్డి గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాము. మండల కాంగ్రెస్ పెద్దలు జంగేశ్వర గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాము.